ప్రాంతానికి రావటానికి ప్రత్యేకమైన కారణం ప్రభు అయిన యేసుక్రీస్తును పరిచయం చేయాలన్నది మా ఉద్దేశం.
కొట్టుకొని వచ్చిందిలేరా.
దయతో గమనించండి, యేసు ప్రభు అనేటటువంటి ఆయన రెండు వేల సంవత్సరముల క్రితము పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఎందుకొరకనంటే మనమందరం ఏదో ఒక రూపేణ పాపాన్ని మనం జరిగించిన వారమే. కాబట్టి ఈ పాప జీవితంతో మనం మరణిస్తే నిత్య నాశనానికి, నరకానికి మనం వెళ్ళవలసి ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఆ నిత్య నాశనానికి, ఆ నరకానికి వెళ్లకుండగా మనల్ని తప్పించు నిమిత్తమే ప్రభైన యేసుక్రీస్తు పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన కొరకు రాబోతున్నాడు. కాబట్టి అట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. దయతో గమనించండి, యేసునందు విశ్వాసం ఉంచుట మనల్ని మనం పరలోకం కొరకు సిద్ధం చేసుకునుట అనే వాస్తవాన్ని మనం అందరం ఖచ్చితంగా గుర్తించాలి. మరొక మాట మీకు నేను ఇక్కడ చెప్పాలి. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడనే వాస్తవాన్ని యేసు ప్రభు స్పష్టం చేశాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ముందుకు సాగాలని ప్రభు పేరట మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
తెలుసా? ఈయన గురించి మీకు తెలుసా? ఆ?